ఎందుకు ఒకే సైజ్ ప్లాట్ మీద ఒక బిల్డర్ ఎక్కువ ఫ్లోర్సు, ఇంకొక బిల్డరు తక్కువ ఫ్లోర్సు కట్టుకుంటున్నారో తెలుసా? కారణం సింపుల్, High FAR value. ఎక్కువ ఎఫ్ఏఆర్ వాల్యూ ఉంటే ఎక్కువ కన్స్ట్రక్షన్ ఏరియా మరియు ఎక్కువ ప్లాట్స్ కట్టుకోవచ్చు. ఉదాహరణకి ఎఫ్ఏఆర్ వాల్యూ మూడు ఉన్న ప్రాంతంలో థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉన్న ప్లాట్ మీద త్రీ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో బిల్డింగ్ కట్టుకోవచ్చు. అంటే దీని అర్థం ఎఫ్ఏఆర్ వాల్యూ ఎక్కువ ఉంటే ఎక్కువ కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. సో మీ ప్లాటుకున్న ఎఫ్ఏఆర్ వాల్యూ ఎంతో మీకు తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం దక్ష్ ప్రాపర్టీస్ని ఫాలో అవ్వండి. మీ ప్రవీణ్ మచ్చు.